భారతీయ కలశాన్ని ఆధ్యాత్మికతతో ముడివడమనే సంగీత నృత్యాది కళలకు ఆధారం రామాయణ, భారత, భాగవతాది పురాణాలు. ఆబాల గోపాలం విని చదివి పరవశించే కథ రామాయణం. ఆ గాథను పాడుకోవటానికి వీలుగా ఆధ్యాత్మిక రామాయణం పేరుతో కీర్తనలను రచించి మనకు అందించారు మునిపల్లె సుబ్రహ్మణ్య కవి. శ్రీరామతత్వాన్ని ఎన్నో పురాణాలు చెబుతున్నాయి. అయినా వ్యాసుడు బ్రహ్మాండ పురాణంలో ఆధ్యాత్మిక రామాయణం పేరుతో అందించిన స్పష్టంగా మరే ఇతర రామాయణాలు లేవు. ఈ కథ పార్వతీ పరమేశ్వరులు సంవాద రూపంలో ఇంచుమించు 4000 శ్లోకాల్లో ఉంది. రాముడు పరమాత్మ స్వరూపమైనప్పటికీ మాటలు మానవుడిగా లోక వ్యవహారమనే మాయలో చిక్కుకున్నాడు. అయినప్పటికీ ఆత్మజ్ఞానం కలిగి దుష్ట సంహారం చేసినవాడని నిరూపించింది అధ్యాత్మ రామాయణ గాథ. ఈ కథను అందరూ పాడుకోవటానికి వీలుగా వివిధ రాగాలలో కీర్తనలుగా కూర్చారు సుబ్రహ్మణ్య కవి. సంస్కృతాంధ్ర భాషల్లోనూ సంగీత నాట్య అలంకార శాస్త్రాల్లోనూ అపార పాండిత్య కలిగినవారాయన. క్షేత్రయ్య త్యాగయ్యలకు మధ్యకాలం వారు. సంస్కృత ఆధ్యాత్మికత రామాయణంలో వాల్మీకి రామాయణంలో అలాగే 7 కొండలున్నాయి. కానీ సుబ్రహ్మణ్య కవి రచించిన తెలుగు అధ్యాత్మ రామాయణంలో 6 కొండలే ఉన్నాయి. వాల్మీకి రామాయణంలో రాముడు సాధారణ మానవుడు, భార్య వియోగికి దుఃఖిస్తాడు, శత్రువులపై యుద్ధం చేస్తాడు. కానీ అధ్యాత్మ రామాయణంలో రాముడు పరబ్రహ్మ స్వరూపుడు, సీత ఆదిమాయ. ఇందులోని కథంతా లీలా నటనం. బాలకాండలో రామావతార తత్వాన్ని శివుడు పార్వతికి వివరించిన సందర్భంలో 17 కీర్తనలున్నాయి. అయోధ్యకాండంలో నారద గమనం మొదలు దండకారణ్య ప్రస్థానం వరకు 9 కీర్తనలున్నాయి. అరణ్యకాండంలోని ముని శ్రమాల్లో ఆతిథ్యం మొదలు శబరి మోక్షం వరకు 11, కిష్కింధ కొండల్లో 10 కీర్తనలున్నాయి. సుందరకాండలో సింహిక లంకినీల వధ మొదలుకొని హనుమంతుడు లంకను చేరటం, తిరిగి రాముణ్ణి చేరి చూడామణిని సీతకు ఇవ్వటం వరకు 10 కీర్తనలు ఉన్నాయి. ఆపై యుద్ధకాండలో విభీషణ పట్టాభిషేకం, అగ్నిప్రవేశం, అయోధ్యలో తిరిగి పట్టాభిషేకం వరకు అత్యధికంగా 47, మొత్తం 104 కీర్తనలున్నాయి. అన్ని కీర్తనలు అనుప్రాసాలతో కూడి ఉంటాయి. శృంగార రసాత్మకమైన విశేషణాలతో ఈశ్వరుడు పార్వతిని సంబోధించి రామకథను వినిపిస్తున్నట్లుగా ఉండే పల్లవులతో ప్రారంభమవుతాయి. చేరి వినవే శౌరి చరితము గౌరి అంటూ కీర్తనల పల్లవులు మొదలవుతాయి. వాల్మీకి రామాయణాన్ని పండితులు ఎంతగా గౌరవించారో అధ్యాత్మ రామాయణాన్ని సైతం జానపదులు అంతగానే ఆదరించారు. వాగ్గేయకారులు రెండు రామాయణ భావాలను గుదిగుచ్చి కీర్తనలుగా గానం చేశారు. కానీ ఆధ్యాత్మిక రామాయణ కీర్తన గానానికి క్రమంగా ఆదరణ తగ్గింది. మారుమూల గ్రామాల సంకీర్తన పరులు గొంతుకల్లో మిగిలిన కొద్దీ ఆధ్యాత్మిక రామాయణ గానము హరించుకుపోతుంది. కాబట్టి ఈ కీర్తనల సంగీతాన్ని ఉద్ధరించుకోవటం మన సంగీతాన్ని మనం రక్షించుకోవటమే అవుతుంది. జీవితం ఒక రైలు ప్రయాణం వంటిదని వర్ణిస్తుంటారు కవులు. రైలు ప్రయాణంలో రాకపోకలే ఉంటాయి. ప్రయాణాన్ని ప్రారంభించే చోటును పుట్టుక అని, గమ్యస్థానాన్ని చేరే చోటును ముగింపు అని అందరూ వ్యవహరిస్తుంటారు. రైలు ప్రయాణం కాలం పరిమితి గంటలలో ముగిసే ప్రయాణాలు, 1-2 రోజులు సాగే ప్రయాణాలే సాధారణంగా కనపడుతుంటాయి. మానవ జీవిత ప్రయాణం సుదీర్ఘంగా సాగుతుంది. శతమానం భవతి అన్నట్లుగా నూరేళ్లు సాగే ఈ ప్రయాణం తల్లి గర్భంలో ప్రవేశించడంతో ప్రారంభమవుతుంది. అంటే తల్లి గర్భమే మానవ జీవితానికి ప్రవేశద్వారం. తల్లి గర్భం నుంచి నేల తల్లి ఒడిలో పవళించే రోజు మనిషి పుట్టిన రోజు. తల్లి కడుపులో ఉన్నంతకాలం వ్యక్తంగా ఉన్న జీవితం పుట్టిన తర్వాత క్రమంగా వ్యక్త ప్రపంచంలోకి చేరుకొని వివిధ దశలుగా ఎదుగుతుంది. తొలుత పసిగుడ్డుగా కనిపించిన మనిషి శరీర సంవరణంతో పెరిగి పెద్దవాడవుతాడు. ఆ పసికందేనా ఇతడు అని ఆశ్చర్యపడేంతగా స్వరూప స్వభావాలు మారిపోతాయి. బాల, కౌమార, యవ్వన వార్ధక్యాలు కాలానుగుణంగా మారిపోతూ జీవితం పరిణామశీలం అనే సత్యం స్పష్టమవుతుంది. కాలానుగుణంగా ఒక్కొక్క దశను దాటుకుంటూ జీవితం చరమాంకంలోకి ప్రవేశించి జీవిత పరమార్థాన్ని తెలియజేస్తుంది. పుట్టక ముందు మానవుడి ఉనికి ఏమిటో తెలియదు. మరణం తర్వాత ఏమవుతుందో అర్థం కాదు. కనుక బతికిన కాలమే మనిషికి ప్రత్యక్షానుభవాన్ని అందజేస్తుంది. అందుకే తత్వవేత్తలు గతం మృతం అని, భవిష్యత్తు అనూహ్యంగా అని, వర్తమానమే సత్యమని అంటారు. మనిషి అలా భూమిపైకి రావటం ఎందుకు, తిరిగి పోవటం ఎందుకు అనే ప్రశ్న ఉదయిస్తుంది. పురాణేతిహాసాల కథనం ప్రకారం ప్రతి మనిషి పుట్టుక వెనుక ఏదో ఒక పరమార్థం ఉండి తీరుతుంది. అది మనిషిని పుట్టించిన బ్రహ్మదేవుడికే తెలుస్తుందని అంటారు. సకల ప్రాణుల సృష్టికర్త బ్రహ్మదేవుడే కనుక ఆయన ప్రతి ప్రాణిని ఏదో ఒక ప్రయోజనాన్ని ఆశించి సృష్టిస్తాడని అంటారు. ప్రాణులను సృష్టించటం వరకే బ్రహ్మదేవుడి కర్తవ్యం. ఆ తర్వాత ఆయా ప్రాణులు తమ తమ ప్రవర్తనల ద్వారా జీవితాన్ని సార్థకం చేసుకుంటాయని, వాటి మంచి చెడులు బ్రహ్మదేవుడు బాధ్యత కాడని వేదాంతాలు మాట. పుట్టిన ప్రతి ప్రాణికి ప్రపంచంలో బతకడానికి అన్ని వనరులు సహజంగానే పుష్కలంగా ఉన్నాయి. వాటిని ఎంతవరకు వినియోగించుకోవాలో, వాటిని కలుషితం చేయకుండా ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవాల్సిన బాధ్యత మనుషులదే. ఈ